అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Last year మన ఛానల్లో మా అమ్మాయికి కొరియర్ పంపించేటప్పుడు నేను బెల్లంతో చలిమిడి చేశానండి. మన పాత సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అప్పుడు అడిగారు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది, అక్క నాకు పంచదారతో చాలా ఇష్టము, ఈసారి చేసినప్పుడు పంచదారతో చేసి చూపించక్క అన్నారు. అయితే last time step by step చక్కగా క్లియర్గా బెల్లం చలిమిడి చేసి చూపించానండి పాతకాల పద్ధతిలో. అది కూడా చాలా బాగా ఆదరించారు. ఈరోజైతే ఈ పంచదారతో చలిమిడిని చాలా బాగుంటుంది. ఇది కూడా నేను 3 రకాలుగా చేస్తుంటాను చలిమిడిని. ఒకటి ఇది, అంతకుముందు ఒకటి, నెక్స్ట్ టైం ఇంకో రకంగా కూడా చేసుకుందాము. సింపుల్గా చేసుకోవచ్చు, స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఈ చలిమిడిని నేను ఎలా చేశాననే విషయాన్ని మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా.
ఈ చలిమిడి తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 2 పావు గ్లాసులతో బియ్యాన్ని తీసుకున్నానండి. ఇవి రేషన్ బియ్యం అనమాట. ఈ రేషన్ బియ్యాన్ని బాగా 5-6 సార్లు కడిగేసుకుని ఒక 10 to 15 hours బాగా నానబెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కడిగేసుకొని కొంచెం ఒక చిల్లుల బుట్ట లాంటిది ఉంటుంది కదా, ఆ చిల్లుల బుట్టలో వేసేసుకుని లేదా ఒక కాటన్ క్లాత్ మీద 10-10 నిమిషాలు అలా ఆరబోసినట్టుగా వేయాలి. ఎక్కువసేపు ఆరబెట్టక్కర్లేదండి. ఇలా వదిలేసిన తర్వాత తడి పోకముందే మనం ఈ మన అరిసెలకి ఎట్లయితే పిండి పట్టుకుంటామో అలాగే నేను ఇక్కడ అంటే 2 పావు గ్లాసులే కాబట్టి అరకిలో పిండే కాబట్టి నేను ఇక్కడ మిక్సీలోనే వేసేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ, అంటే హాఫ్ కంటే కూడా కొంచెం తక్కువ వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకుంటే కనుక తొందరగా నలిగిపోతుంది అనమాట. మెల్లగా ఈ బియ్యాన్ని 3-4 సార్లుగా వేసి నేను గ్రైండ్ చేశానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ప్రతిసారి కూడా పిండిని నొక్కి పెడుతూ ఉండాలన్నమాట. పిండి తడి ఆరిపోకుండా ఉండాలి. మనం అరిసెలకైతే ఎలాగైతే చేసుకుంటామో అలాగే ఈ చలిమిడికి కూడా అనమాట. ఇలా నొక్కి పెట్టేస్తూ ఈ బియ్యం అంతా కూడా మెల్లగా అంతా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా జల్లించేసుకోవాలి. జల్లించుకున్న ప్రతిసారి వచ్చిన బరకని కూడా ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసేసి మళ్ళీ జల్లించేసుకుని పిండిని రెడీ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పిండి అంతా కూడా జల్లించేసుకుని ఈ పిండిని గట్టిగా ఇలా చేత్తో నొక్కి పెట్టాలి. పిండి ఆరిపోతే కనుక చలిమిడి బరకగా వచ్చేస్తుంది అనమాట. ఈ మిగిలిన బరకని పారబోసేయచ్చు, లేదా ముగ్గు వాటిలో వేసేవాళ్ళు ముగ్గులో కలిపేస్తాను నేనైతే. ఇలా పిండిని చక్కగా గట్టిగా నొక్కి పెట్టేసి ఏదైనా మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి తర్వాత ప్రాసెస్లో ఒక పెద్ద కొబ్బరి చిప్పని, ఒక ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక చిన్న బాండి పెట్టుకుని పెద్ద టేబుల్ స్పూన్ నిండా నెయ్యిని వేసుకోవాలన్నమాట. నెయ్యిని వేసుకుని ఒక గుప్పెడు పల్లీలు చక్కగా దోరగా వేయించి తీసుకోవాలన్నమాట. పల్లీలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. నేను ఇక్కడ పల్లీలు, జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలు అన్నీ వేస్తాను అనమాట. మా అమ్మగారు అలా వేసేవాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు. అవన్నీ తగులుతూ ఉంటే మధ్య మధ్యలో చలిమిడి చాలా రుచిగా ఉంటుందండి.
పల్లీలు వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు, అవి కూడా వేగిన తర్వాత మూడొంతులు వేగిన తర్వాత కిస్మిస్లు, ఇవన్నీ వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మనం ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి ముక్కలు, అవి కూడా వేసేసుకుని చక్కగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయటం వల్ల ఏంటంటే అసలు ఎప్పుడు చలిమిడి తినని వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. మీకు ఇంకా కావాలంటే బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ముక్కలు కూడా బాగా ఎర్రగా వేగిపోయినాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి మీద ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా గసగసాలను కూడా వేసేసి ఇవన్నీ కూడా ఒకసారి అలా తిప్పేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఒక మందపాటి గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఒక పావు కిలో గ్లాస్ నిండా అరకిలోకి, అంటే మనం 2 గ్లాసులు బియ్యం పోసుకున్నాం కదా పిండి, ఒక గ్లాసు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఒక పావు గ్లాసులో సగానికి వాటర్ జస్ట్ పంచదారని తడిపితే, పాకం రావడానికి పంచదార తడిస్తే సరిపోతుంది అనమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పంచదారని అంతా కూడా బాగా కరిగించుకుని పాకం పట్టుకోవాలన్నమాట. ఈ పాకం కూడా ఎలా ఉండాలంటేనండి, మరీ అరిసెల పాకం అంత ముదురుగా ఉండకూడదు, మరీ గులాబ్ జామ్ అంత పలచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. ఇలా మనం వేసి చూసినప్పుడు ముద్ద అయిపోతే సరిపోతుందన్నమాట. చక్కగా ఇలా మన చేతిలోకి వచ్చి ముద్ద రావాలి, ఇంకా రాలేదు. ఇంకొక నిమిషం మళ్ళీ తిప్పేసి మళ్ళీ ఒకసారి ఇట్లా పళ్ళల్లో నీళ్ళు పోసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి మనం, పాకం వచ్చింది లేనిది. తొందరగా గట్టిపడిపోతుందండి, అందుకని మనం ఫ్రీక్వెంట్గా చూసుకుంటూ ఉండాలి. ఇలా ముద్దలాగా అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిలో కొంచెం యాలకల పొడి వేసుకోవాలన్నమాట. ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా యాలకల పొడి వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఆ గిన్నెని కింద పెట్టి కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇద్దరుంటే తొందరగా అయిపోతుందన్నమాట. అరిసెలకైనా సరే ఇలా చలిమిడి చేయడానికైనా సరే మనం అరకిలో పిండి చేద్దాం అనుకున్నాం అనుకోండి చలిమిడి, మనం ముప్పావు కిలో పోసుకోవాలి బియ్యం. ఎందుకంటే పిండి తక్కువైందనుకోండి, మన ఇంట్లో ఉన్న పొడి పిండితో వేసేద్దాంలే, అడ్జస్ట్ చేసేద్దాంలే అంటే అంత శ్రమ అంతా కూడా మనం బియ్యం కడిగి ఆరబోసి గ్రైండ్ చేసి ఇదంతా శ్రమ వృధా అయిపోతుంది అనమాట. మనకి చలివిడి సాఫ్ట్గా రావాలి, చక్కగా టేస్టీగా రావాలంటే ఇలా బియ్యం పిండి కొంచెం ఎక్కువ పోసుకున్నాం అనుకోండి, తర్వాత మిగిలితే ఏదో ఒకటి చేసేసుకోవచ్చు, తక్కువైతే కష్టం కదా. నాకైతే ఒక అర గ్లాస్ పిండి మిగిలిపోయిందండి, ఏ దోశల్లోకో తెప్పాల చెక్కల్లోకో వేసేసుకోవచ్చు మనం. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసిన తర్వాత ఇంకా పిండి పోయటం ఆపేసేయాలండి. ఇంకా ఎక్కువ పోసేస్తే గట్టి పడిపోతుంది అనమాట. ఇలా అయితే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా చక్కగా నెయ్యి వేసేసుకుని టోటల్గా మనకి నెయ్యి 3 నుంచి 4 పెద్ద టేబుల్ స్పూన్స్ వేసానండి. ఒక స్పూన్ అయితే మిస్ అయింది. 3-4 టేబుల్ స్పూన్స్ వేయటం వల్ల ఇలా చక్కగా గిన్నె నుంచి విడిపోయినట్టుగా మనకి చూసారా ఇలా వస్తుందన్నమాట. రుచి కూడా నెయ్యి గుమాళింపుతో చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ కొబ్బరి ముక్కలు, పల్లీలు, జీడిపప్పులు ఇవన్నీ కొంచెం సగం వేసుకోవాలి. సగం వేసి మొత్తం అంతా కలిపేసి పైన మళ్ళీ గార్నిష్ చేసినట్టుగా మిగిలినవన్నీ వేసేస్తే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
పంచదారతో చేసిన బెల్లంతో చేసినా కూడా మనకి చలిమిడి ముద్ద చేస్తే కనుక, అంటే చీర మీద మనకు ఒళ్ళో చలిమిడి పెట్టడానికి ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చినట్టు మనం మెజర్మెంట్లో ఇలా కరెక్ట్గా వేసుకుంటే ఇలా ముద్దలాగా వస్తుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి చూసిన వెంటనే లైక్ చేయటం అసలు మర్చిపోతున్నారండి. అస్సలు మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం ఇంకా అస్సలు మర్చిపోకండి. Thank you for watching.